అందరికీ నమస్కారం. బాగున్నారా? నేను చైతన్య. Welcome to andaminakutumbam.
ఈరోజు నేను babycorn masala curry చేయబోతున్నాను. ఎలా చేశానో చూద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకున్నాను. రెండు స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. అవి వేడెక్కాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న బేబీకార్న్స్ని వేసాను. బేబీకార్న్స్ లేతవైతే ఉడకబెట్టని అవసరం లేదు, ఇలా వేయించుకోవచ్చు. నేను లేతవి తీసుకున్నాను, అందుకని డైరెక్ట్ వేయించుకుంటున్నాను. కొంచెం పెద్ద సైజు అయితే మాత్రం ఖచ్చితంగా ఉడకపెట్టుకొని ఇలా వేయించుకోవాలి. కొంచెం పసుపు ఉప్పు వేసుకొని వేయించుకోవాలి. ఈవినింగ్ స్నాక్స్ టైంలో కొంచెం ఉప్పు కారం పసుపు వేసి వేయించి పెట్టిన పిల్లలు తింటారు, చాలా బాగుంటాయి. ఇలానే కర్రీ వండినా కూడా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా తిన్నారా? తింటే కామెంట్ చెప్పండి. ఇలా బాగా ఫ్రై అయిన బేబీకార్న్స్ ముక్కలన్నిటినీ పక్కకు తీసి పెట్టాలి. అదే కళాయిలో మళ్ళీ నేను ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం జీలకర్ర, ఒక ఉల్లిపాయ కట్ చేసి వేసుకున్నాను. ఇవి బాగా వేగాలి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత నేను ముందుగా కొబ్బరి, నువ్వులు, జీడిపప్పు, వెల్లుల్లి, అల్లం వేసి మిక్సీ పట్టుకున్న పేస్ట్ అండి ఇది. ఈ పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఇది పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. అది అడుగంటకుండా కొన్ని వాటర్ వేసుకున్నాను నేను. అది బాగా ఉడికిన తర్వాత మూడు స్పూన్ల కారం వేసుకొని బాగా కలుపుకున్నాను. ఇది బాగా వేగాలి కారము. కారం వేగిన తర్వాత ఒక అర స్పూన్ గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. ఈ గ్రేవీ అనేది అడుగంటకుండా సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత తగినన్ని వాటర్ వేసుకోవాలి. మనం చెక్ చేసుకోవాలి. వాటరు మరీ ఎక్కువగా వేసుకోకూడదు. ఒక గ్లాస్ వేసుకున్నాను. ఆ తర్వాత సాల్ట్ వేసుకొని కలుపుకున్నాను. మీరు బేబీకార్న్స్తో ఏ కర్రీస్ వండుతారో కామెంట్ చేసి చెప్పండి. నాకైతే రేర్గా బేబీకార్న్స్ దొరుకుతాయి ఇక్కడ. బేబీకార్న్స్ బజ్జీలు ఎక్కువ చేస్తాను, కర్రీ తక్కువగా చేస్తాను. మీ సైడ్ బేబీకార్న్స్ దొరుకుతాయా లేదా కామెంట్ చేసి చెప్పండి. అది ఉప్పు కారం సరిపోయిందా ఈ టైంలో టేస్ట్ చూసుకొని, ఆ తర్వాత మనం ముందుగానే ఫ్రై చేసుకున్న బేబీకార్న్స్ ఉన్నాయి కదా, అవి వేసుకొని బాగా కలుపుకోవాలి. కర్రీ ఉడుకుతున్నప్పుడు లాస్ట్లో ఇలా నురుగులాగా వస్తుంది. ఆ నురుగంతా తీసేసుకుంటే కర్రీ చాలా బాగుంటుంది. ఆ నురుగంతా తీసేయాలి. తీసేసాక ఆయిల్ పైకి తేలినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. అంతేనండి, టేస్టీ అయిన babycorn masala curry రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. వీడియో చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.